ಧವಳಗಂಗೆಯ ಗಂಗಾಧರ, ಧವಳಗಂಗೆಯ ಗಂಗಾಧರ, ಧವಳಗಂಗೆಯ ಗಂಗಾಧರ, ಧವಳಗಂಗೆಯ ಗಂಗಾಧರ, ಮಹಾಲಿಂಗ ಧವಳಗಂಗೆಯ ಗಂಗಾಧರ, ಮಹಾಲಿಂಗ ಧವಳಗಂಗೆಯ ಗಂಗಾಧರ, ಮಹಾಲಿಂಗ ಧವಳಗಂಗೆಯ ಗಂಗಾಧರ, ಮಹಾಲಿಂಗ ಮಾಧವನ ತೋರಿಸಯ್ಯ ಧವಳಗಂಗೆಯ ಗಂಗಾಧರ, ಮಹಾಲಿಂಗ ಮಾಧವನ ತೋರಿಸಯ್ಯ ಗುರುಕುಲ ತುಂಗ ಧವಳಗಂಗೆಯ ಗಂಗಾಧರ, ಮಹಾಲಿಂಗ ಮಾಧವನ ತೋರಿಸಯ್ಯ ಗುರುಕುಲ ತುಂಗ ಧವಳಗಂಗೆಯ ಗಂಗಾಧರ. ಅರ್ಚಿಸಿದವರಿಗೆ ಅಭೀಷ್ಟವ ಕೊಡುವ,
ಅರ್ಚಿಸಿದವರಿಗೆ ಅಭೀಷ್ಟವ ಕೊಡುವ,
ಹೆಚ್ಚಿನ ಅಘಗಳ ತರಿದು ಬಿಸುಡುವ,
ಹೆಚ್ಚಿನ ಅಘಗಳ
ತುಚ್ಚರಿತಗಳೆಲ್ಲ ದೂರದಲ್ಲಿಡುವ,
ಚರಿತಗಳೆಲ್ಲ ದೂರದಲ್ಲಿಡುವ,
ತುಚ್ಚರಿತಗಳೆಲ್ಲ ದೂರದಲ್ಲಿಡುವ,
ಚರಿತಗಳೆಲ್ಲ ದೂರದಲ್ಲಿಡುವ,
ನಮ್ಮ ಚೂದಗಲ್ಲಾದ ಅಸುರರ ಬಡಿವ, ನಮ್ಮ ಚೂದಗಲ್ಲಾದ ಅಸುರರ ಬಡಿವ, ಧವಳಗಂಗೆಯ ಗಂಗಾಧರ ಮಹಾಲಿಂಗ ಮಾಧವನ ತೋರಿಸಯ್ಯ ಗುರುಕುಲ ತುಂಗ ಧವಳಗಂಗೆಯ ಗಂಗಾಧರ. ಮರನಗದ್ದ ಮನೋಹರ ಮೂರುತಿ,
ಮನೋಹರ
ಚಾರು ಸಜ್ಜನರಿಗೆ ಸುರಚಕ್ರವರುತಿ,
ಜನರಿಗೆ ಸುರಚಕ್ರವರ್ತಿ,
ಧರುಣಿಯೊಳಗೆ ತುಂಬಿದೆ ನಿನ್ನ ಕೀರುತಿ,
ಧರಣಿಯೊಳಗೆ ತುಂಬಿದೆ ನಿನ್ನ ಕೀರುತಿ,
ಧರುಣಿಯೊಳಗೆ ತುಂಬಿದೆ ನಿನ್ನ ಕೀರುತಿ,
ಧರಣಿಯೊಳಗೆ ತುಂಬಿದೆ ನಿನ್ನ ಕೀರುತಿ,
ಹರಿಯ ತೋರಿಸಯ್ಯ ನಿನಗೆ ಶರಣಾರ್ಥಿ, ಹರಿಯ ತೋರಿಸಯ್ಯ ನಿನಗೆ ಶರಣಾರ್ಥಿ, ಧವಳಗಂಗೆಯ ಗಂಗಾಧರ ಮಹಾಲಿಂಗ ಮಾಧವನ ತೋರಿಸಯ್ಯ ಗುರುಕುಲ ತುಂಗ ಧವಳಗಂಗೆಯ ಗಂಗಾಧರ. ಚನ್ನ ಪ್ರಸನ್ನ ಶ್ರೀ ಹಯವದನನ,
ಪ್ರಸನ್ನ ಶ್ರೀ
ಚನ್ನ ಪ್ರಸನ್ನ ಶ್ರೀ ಹಯವದನ ಶ್ರೀ ಹಯವದನನ ಅನುದಿನ ನೆನೆವಂತೆ ಮಾಡೋ ನೀಯನ್ನ.
ಅನುದಿನ ನೆನವಂತೆ ಮಾಡೋ ನೀಯನ್ನ.
ಅನ್ಯನಲ್ಲವೇ ನಾನು ಅನ್ಯನಲ್ಲವೇ ನಾನು ಗುರುವೆಂಬೆ ನಿನ್ನ.
ಅನ್ಯನಲ್ಲವೇ ನಾನು ಗುರುವೆಂಬೆ ನಿನ್ನ.
ಅನ್ಯನಲ್ಲವೇ ನಾನು ಗುರುವೆಂಬೆ ನಿನ್ನ.
ಅನ್ಯನಲ್ಲವೇ ನಾನು ಗುರುವೆಂಬೆ ನಿನ್ನ.
ಇನ್ನಾದರೂ ತೋರೋ ಹರಿಯ ಮುಕಣ್ಣ, ಇನ್ನಾದರೂ ತೋರೋ ಹರಿಯ ಮುಕಣ್ಣ. ಧವಳ ಗಂಗೆಯ ಗಂಗಾಧರ ಮಹಾಲಿಂಗ ಮಾಧವನ ತೋರಿಸಯ್ಯ ಗುರುಕುಲ ತುಂಗ ಧವಳ ಗಂಗೆಯ ಗಂಗಾಧರ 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 ಗಂಗಾಧರ
ಗಂಗಾಧರ ಗಂಗಾಧರ ಗಂಗಾಧರ ಗಂಗಾಧರ
ಗಂಗಾಧರ ಗಂಗಾಧರ ಗಂಗಾಧರ ಗಂಗಾಧರ
ಗಂಗಾಧರ ಗಂಗಾಧರ ಗಂಗಾಧರ.
ಗಂಗಾಧರ.
హరహర మహాదేవ అంటూ ఇప్పటిదాకా కాశీ విశ్వనాథుని సేవలో తరించిన మనం ఇప్పుడు రామేశ్వరం రామనాథుని కళ్యాణ వైభోగంతో తరించబోతున్నాం. సాక్షాత్తు శ్రీరాముడు ప్రతిష్ఠించి పూజించిన మహిమాన్విత జ్యోతిర్లింగ క్షేత్రం రామేశ్వరం. కోటి దీపోత్సవ వేదికపై మొట్టమొదటిసారిగా రామేశ్వరం క్షేత్రం నుంచి విచ్చేసిన రామనాథస్వామి పర్వతవర్ధిని అమ్మవార్ల పరిణయోత్సవాన్ని దర్శించుకోబోతున్నాం. సమస్త సౌభాగ్యాలను ప్రసాదించే రామేశ్వరం రామనాథ స్వామి వారి కళ్యాణాన్ని ప్రారంభించవలసిందిగా జ్యోతిర్లింగ క్షేత్రం నుంచి విచ్చేసిన అర్చక వరేణ్యులకు మనవి.
ఓం హర హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
தென்னாட்டுடைய சிவனே போற்றி, எந்நாட்டவர்க்கும் இறைவா போற்றி, காவாய் கனகத்திரளே போற்றி, கைலை மலையானே போற்றி போற்றி.
ఓం ధ్రువందే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః
ధ్రువంతకేంద్రస్థాగ్నిశ్చ రాష్ట్రం ధారగదాం ధ్రువం.
గురురేవ గతిర్గురుమేవ భజే గురునైవ సహాస్మి నమో గురవే.
న గురో పరమం శిశురస్మి గురో మతిరస్మి గురు మమ పాహి గురు.
గురు
తదేవ లగ్నం సుదినం తదేవ
తారాబలం చంద్రబలం తదేవ
విద్యాబలం దైవబలం తదేవ
గౌరీపదే దే అంగ్రియుగం స్మరామి.
అద్య కరిష్యమానస్య కర్మణః
నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం
ఆదో విఘ్నేశ్వర పూజాం కరిష్యే.
ఆదో హరి శివతనయ వరిష్టం సర్వకళ్యాణమూర్తిం పరసుకమలహస్తం భూషితం మోదకేన.
అరుణకుసుమమాలా వ్యాలలంబోధరంతం మమ హృదయ నివాసం శ్రీ గణేశం నమామి.
ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి
తన్నో దంతి ప్రచోదయాత్.
గణపతయే నమః. నీరాంజనం ప్రదస్య ప్రార్థ్యా. ఓం
బోలో గణేశ భగవానికి
జై. రాజగణపతి మహం భజే మహారాజ గణపతి మహం భజే.
రాజ గణపతి మహం భజే మహారాజ గణపతి మహం భజే.
రాజగణపతి మహం భజే మహారాజ గణపతి మహం భజే.
రాజగణపతి మహం భజే మహారాజ గణపతి మహం భజే.
షణ్ముఖ పూర్వజ నాయక దేవం శుండ విరాజిత సుందర గాత్రం పంచముఖాత్మజ
అందరూ రెండు చేతులు పైకెత్తి కరతాళ ధ్వనులతో.
పంచముఖాత్మక పంచకరాజం తం ప్రణమామి గజాయగదే.
పంచకరాబ్జం తం ప్రణమామి వినాయక దేవం.
రాజగణపతి భజే మహారాజ
రాజగణపతి మహం భజే మహారాజ గణపతి మహం భజే.
భజే రాజగణపతి భజే మహారాజ గణపతి మహం భజే.
రాజగణపతి మహం భజే మహారాజ గణపతి మహం భజే.
రామేశ్వర క్షేత్రం నుంచి వేంచేసినటువంటి అక్కడ నుంచే వచ్చిన ఆర్ అర్చకుల చేత దివ్యమైన కళ్యాణ మహోత్సవం
ఓం తన్మహేశాయ విద్మహే వాగ్విశుద్ధాయ ధీమహే
తన్న శివ ప్రచోదయాత్ న తత్ర సూర్యో భాతి న చంద్రతారకం నేమః విద్యుతో భాంతి కుతోర్గమగ్నిః తమేవ
జరుగుతోంది. అందరూ సభక్తితో కార్తీక సోమవారం వేళ ఆ యొక్క కళ్యాణాన్ని తిలకించండి.
తమేవ భాంత విభాతి సర్వం తస్య భాషా సర్వమిదం
భాంతమనుభాతి సర్వం తస్య భాసా సర్వమిదం విభాతి.
రెండు చేతులు పైకెత్తి కరతాళ
విభాతే.
నిరంజనాయ విద్మహే నిరాభాసాయ ధీమహి తన్న శామ ప్రచోదయాత్.
ధ్వనులు.
శ్రీరామనాథ పరశివమూర్తికి జై.
జై.
సోమవారం వేళ ఆ కంకణ ధారణ జరుగుతోంది.
ఓం
భక్తజనులందరూ కూడా ఆ పవిత్రమైనటువంటి కంకణాన్ని అందరూ కళ్ళకద్దుకోండి. భోలాశంకర భగవానికి, రామలింగేశ్వర భగవానికి.
జై
ఓం బృహత్సామక్షత్రపరవజ్రవన్యాం
గట్టిగా రెండు చేతులు పైకెత్తి కరతాళ ధ్వనులు చేస్తూ ఉండాలి.
ఇంద్ర సోమేన పంచదశేన మధ్యమిదం వాదేన
ఇంద్రసోమే పంచదవేన మధ్యమిదం వాదేన సగరే.
సగరేణ రక్ష. యజ్ఞోపవీత ధారణ జరుగుతుంది. అందరూ కళ్ళకద్దుకోండి. యజ్ఞోపవీత భగవానికి.
ఓం యజ్ఞోపవీతం పరమం
పర్వతవర్ధిని సమేత రామనాథస్వామి కళ్యాణోత్సవంలో వస్త్ర సమర్పణ జరుగుతోంది. భక్తులందరి తరపున ఈ కార్తీక సోమవారం వేళ స్వామివారికి అమ్మవారికి వస్త్ర సమర్పణ జరుగుతోంది. సేతుబంధు రామలింగేశ్వర భగవానికి, రామేశ్వరం రామలింగేశ్వర భగవానికి.
జై. మాలై మాట
పూలమాల సమర్పణ జరుగుతోంది. రెండు చేతులు పైకెత్తి ఆ స్వామివారికి సమర్పణ చేసినట్టుగా కరతాళ ధ్వనులు చేస్తూ ఉండండి.
సకలవాద్యం.
ఓం స్వావదే వృషోవదే ఫలనీరఫలాభుత అశ్వాగివ సదుద్వరీర్విరుధం పారగిర్నమః.
అమ్మవారికి సమర్పించబోయే పవిత్రమైన పూల జడ మీ అందరికీ దర్శనమిస్తోంది. ఒక్కసారి కళ్ళగద్దుకోండి. మీరే స్వయంగా అమ్మవారికి సమర్పణ చేసినట్టుగా భావన చేయండి. పర్వతవర్ధిని మాతాకి, పర్వతవర్ధిని మాతాకి.
జై జై
పరమ పవిత్రమైన మాంగళ్యములు మీ అందరికీ దర్శనమిస్తున్నాయి. అందరూ కళ్ళకద్దుకోండి. వివాహమైన మహిళలు మీ మాంగళ్యములను కూడా కళ్ళకద్దుకోండి. అమ్మవారి యొక్క మాంగళ్య బలం, అమ్మవారి యొక్క అనుగ్రహం మీ అందరికీ కలిగి సకల సౌభాగ్యములన్నీ కూడా అనుగ్రహిస్తున్న అమ్మవారు మాంగళ్య గౌరీ మాతాకి, పర్వతవర్ధిని మాతాకి. రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్రతో గట్టిగా చెప్పండి, పర్వతవర్ధిని మాతాకి.
జై జై.
అందరూ కళ్ళకద్దుకోండి. అక్కడి సాంప్రదాయంలో ఉండే మంగళ సూత్రములు మీకు దర్శనమిస్తున్నాయి. ఆ రామేశ్వర క్షేత్రంలో, తమిళనాడు రాష్ట్రంలో ఏ మంగళసూత్రములతో అక్కడ
మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే యోగజీవ శరదశతం.
గట్టిగా రెండు చేతులు పైకెత్తి కరతాళ ధ్వనులు చేస్తూ ఉండాలి.
ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే
శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
మంగళే మంగళాధారే మాంగళ్యే మంగళప్రదే.
మంగళార్థం మంగళేకి మాంగళ్యం దేహి మే సదా.
ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజస్రజాం
చంద్రాభిరణ్మయీం లక్ష్మీ జాతవేదో మా మహాదా.
రెండు చేతులు పైకెత్తి గట్టిగా కరతాళ ధ్వనులు. మాంగ పరమ పవిత్రమైన మంగళసూత్రములు దర్శనమిస్తున్నాయి. అందరూ మూడు మార్లు కళ్ళకద్దుకోండి.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే.
గట్టిగా కరతాళ ధ్వనులు. మాంగళ్య ధారణ జరుగుతుంది.
శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. కళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే యోగజీవ శరదశతం.
పర్వతవర్ధిని మాతాకి, రామలింగేశ్వర భగవానికి, రామనాథ స్వామికి.
జై జై.
தென்னாடுடைய சிவனே போற்றி.
என்னாட்டவர்க்கும் இறைவா போற்றி.
காவாய் கனகத்திரளே போற்றி.
கைலை மலையானே போற்றி போற்றி.
ஜெய் ராமநாத மகாராஜ் கி ஜெய்.
ஜெய்
பர்வதவர்தனி அம்பிகைக்கு ஜெய்.
ஜெய்.
ராவணா சகலவாத்தியம்.
ஓ சோம
ஓம் ராஜாதிராஜாய பிரசக்ய சாஹினே
நமோ வகம் வை ஸ்ரவணாய குர்மஹே.
சமே காம காமாய மஹ்யம்
காமேஸ்வரோ வை ஸ்ரவணோ ததாது.
குபேராய வைஸ்ரவணாய
மகாராஜாய
సోమో వా ఏతస్య రాజ్యమాదత్తే
యో రాజాసన్ రాజ్యో వాసోమేన గదతే
దేవసువామేతాని హవేగంసి భవంతే
ఏదావంతో వై దేవానాగుం సవాహ
స ఏవాస్మై సవాన్ ప్రయచ్చంతే
తగేనం పునః సుమందే రాజ్యాగ.
గౌరీమిమాయ సలిలాని దక్షతే.